హలో ఎవ్రీవన్, హెల్దీ కుక్వేర్కి చేంజ్ అవ్వాలనుకుంటే ఫస్ట్ తీసుకోవాల్సిన traditional cookware cast iron. Deep fry చేయడానికి, ఫ్రై కర్రీస్ వండుకోవడానికి బెస్ట్ కుక్వేర్ అంటే కాస్ట్ ఐరన్ వంట పాత్రలే. ఈ కుక్వేర్ని ఎలా సీజనింగ్ చేసుకోవాలి, వీటిలో కుక్ చేసుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో చూద్దామా?
ఇవన్నీ నేను సీజనింగ్ చేసుకున్న వంట పాత్రలే. సీజనింగ్ చేసినవి కూడా మార్కెట్లో ఉంటున్నాయి, కానీ సీజనింగ్ చేయని వాటికంటే చేసినవి కాస్ట్ కొంచెం ఎక్కువగా ఉంటాయి.
వీటిని నేను 4 ఇయర్స్ నుండి వాడుతున్నాను.
సీజనింగ్ చేయాల్సిన కాస్ట్ ఐరన్ కడాయిని బియ్యం కడిగిన నీటిలో వేసి ఒక రోజంతా అలానే వదిలేయండి. నెక్స్ట్ డే దీనిలో కొంచెం సాల్ట్ వేసి స్క్రబ్బర్తో బాగా రుద్ది వాష్ చేసుకోవాలి. స్టీల్ స్క్రబ్బర్ని వాడకుండా ఇలా కొంచెం సాఫ్ట్గా ఉండే స్క్రబ్బర్ని వాడండి. వీటిలో వంట చేయడం వల్ల ఐరన్ లోపం తగ్గుతుంది, రక్తహీనత లేకుండా చేస్తుంది. వీటిని ఒక్కసారి కొనిపెట్టుకుంటే తరతరాలు మన్నుతాయి. దీనిలో మళ్ళీ బియ్యం కడిగిన నీటిని వేసి ఒక రోజంతా అలానే ఉంచి
నెక్స్ట్ డే సాల్ట్తో బాగా రుద్ది కడిగిన తర్వాత సోప్తో కానీ లిక్విడ్తో కానీ బాగా రుద్ది వాష్ చేసుకోవాలి. దీనికి ఉన్న నలుపంతా పోయేలా 3-4 సార్లు వాష్ చేసుకోండి.
వంట పూర్తయిన తర్వాత వేడి పూర్తిగా తగ్గిన తర్వాతే వీటిని వాష్ చేసుకోవాలి. మైల్డ్ సోప్తో వాష్ చేసుకొని డ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే లాంగ్ టైం మీరు వాడకపోయినా కుక్వేర్ చాలా నీట్గా ఉంటుంది.
ఇప్పుడు పొడి క్లాత్తో తడి లేకుండా తుడిచి ఆయిల్ అప్లై చేసుకోవాలి. కాడలతో సహా ఆయిల్ అప్లై చేసుకోవాలి. సీజనింగ్ అయిన తరువాత వీటి మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంటుంది.
ఈ కడాయిని స్టవ్ మీద పెట్టి కొంచెం ఆయిల్ వేసి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కాస్ట్ ఐరన్లో ఉండే హోల్స్లోకి ఆయిల్ వెళ్ళి నాన్ స్టిక్ ప్యాన్లా తయారవుతుంది.
ఉల్లిపాయలు ఎర్రగా వేగిన తరువాత వీటిని తీసేయండి. ఇప్పుడు దీనిని వంటకు వాడుకోవచ్చు.
కాస్ట్ ఐరన్ కుక్వేర్ కొంచెం బరువుగా ఉండి డీప్ ఫ్రై చేయడానికి బాగుంటాయి. వీటిలో మంట అన్ని వైపులా సమానంగా తగలడం వల్ల ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఈ కుక్వేర్లో పుల్లని పదార్థాలు వండకూడదు. అంటే టమాటా, చింతపండు వేసి చేసే కూరలు వండకూడదు. కూరలు వండిన తరువాత వీటిలోనే ఉంచేయకుండా వేరే గిన్నెలోకి మార్చుకోవాలి.
వాడుతూ ఉంటే ఇవిలా బ్లాక్ కలర్లోకి మారుతాయి. ఈ కుక్వేర్ని క్లీన్ చేసుకుని డ్రై అయిన తరువాత ఆయిల్ అప్లై చేసుకుంటే తుప్పు పట్టకుండా ఉంటాయి. నాన్ స్టిక్లో వండిన వాటికంటే ఇవి క్రిస్పీగా మంచి టేస్టీగా ఉంటాయి. పాతకాలం నుండి వాడుకలో ఉన్న ఈ కుక్వేర్లో ఉండే మినరల్స్ మన బాడీలోకి వెళ్ళడం వల్ల ఐరన్ లోపం రాకుండా ఉంటుంది.
వీటిని సీజనింగ్ చేసుకున్న తర్వాత నాన్ స్టిక్ కడాయిలా మారుతాయి కాబట్టి తక్కువ ఆయిల్తోనే వంట చేసుకోవచ్చు.
ఇవి కింద పడితే పగిలే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వాడుకుంటే లాంగ్ టైం మన్నుతాయి. వీటిలో వండే కర్రీస్ కానీ పిండి వంటలు కానీ టేస్ట్ చాలా బాగుంటాయి. వీటిని వాడడం స్టార్ట్ చేస్తే నాన్ స్టిక్ పాత్రల జోలికే పోరు. ఈ పాత్రల్ని కిచెన్ హీరో అనే చెప్పాలి.
ఐరన్ లోపం లేకుండా చేసే ఈ హెల్దీ కుక్వేర్ని మీరు కూడా వాడతారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.